శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా కావలి మున్సిపాలిటీ పరిధిలోని 38వ వార్డు నందు మూడవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం 100 రోజులు ఏర్పడిన సందర్భంగా సంక్షోభంలోనూ సంక్షేమం అభివృద్ధికి రెక్కలు అన్న నినాదంతో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం యొక్క కరపత్రాన్ని ప్రతి ఇంటా పంచారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకొని MLA తక్షణమే పరిష్కరిస్తామని స్థానిక ప్రజలకు MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో MLAగా కాకుండా ఒక కార్యకర్తగా పనిచేస్తానని స్థానిక ప్రజలకు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రేపు దీపావళి నుంచి మళ్ళీ మీకు సిలిండర్లు చెప్పిన మాట ప్రకారం ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు. మంచివాడిని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను MLA గెలిపించిన
అదే చూస్తున్నా.
మంచివాడు, ఇది మంచి ప్రభుత్వం చెప్పేందుకు మేము ముందుకు వచ్చాం. నీళ్ళంతా నీళ్ళలోకి వస్తుంది. దానికి గోడ కట్టిస్తాను.
ఇటు తిరగండి అమ్మా, ఇటు తిరగండి, కెమెరా సైడ్ తిరగండి.
దానికి గోడ గుంటలో నీళ్లు మీ రోడ్డు మీదకి, మీ ఇళ్ళ మీదకి రాకుండా చూసుకోవాలి.
తిరగండి పెద్ద.
ఈ కాలువ, పంట కాలువ ఆధునీకరణ చేయాల్సిన పని ఉంది. చేస్తాం. మీకు మనుషులు ఇప్పించాలి.
బాలాజీ.
తప్పకుండా చేస్తాం.
పెట్టమను, సౌండ్ తక్కువ పెట్టి పెట్టమను.
అది కూడా వేపిస్తాం. ఆ రోజు వచ్చే నాకు గుంట దాకా తీసుకుపోయాను, నాకు గుర్తు. ఒక్కసారి చూస్తే నాకు అన్నీ గుర్తు. కాబట్టి నేను చేసి పెడతాను. ప్రతి ఒక్కరూ కాలువ మీద
ఉన్నాయి. ఇంకా చాలా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. కట్ట మీదకి నీళ్లు ఎక్కడం లేదు. అన్నీ కూడా తీసుకొచ్చి ఆనపగుంట దగ్గర ఈరోజు 3 రోడ్లకి నీళ్లు రావటం లేదు. ఇప్పుడే మా సోదరి ఒక పాప చెప్పుకొచ్చింది, రైల్వే ట్రాక్ పక్కన ఆనపగుంటలో మురికి నీరు పోయి వాళ్ళ ఇళ్ళ వెనక స్టాక్ ఉంటే దానివల్ల బావుల్లో ఊరుతుంటే ఆ నీళ్లతో మేము ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పింది. ఆ తల్లిని నిజంగా వాళ్ళు చెప్పిన మాటకి నేను చెల్లించా. కానీ ఇప్పుడు పోయి చూడాలి. కానీ ఒకవైపున నాకు జలుబు చేసింది, వర్షంలో తడిస్తే మళ్ళీ ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకని ఆ తల్లిని రిక్వెస్ట్ చేశా, తప్పకుండా ఆ సమస్య కూడా ఒక నెల రోజుల లోపలే ఆ సమస్యను కూడా పరిష్కారం చేసి ఆ ఇళ్ళకి ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా ఇంతమంది సమక్షంలో మీకు హామీ ఇస్తున్నా. తప్పకుండా ఆ సమస్యను కూడా పరిష్కరించి తీరుతానని కూడా ఈ సందర్భంగా తల్లికి హామీ ఇస్తూ, ఎన్ని సమస్యలున్నా కావలిలో MLAగా కావ్య కృష్ణారెడ్డి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. ఏ క్షణం వచ్చినా ఈ వార్డులో ఉండే నాయకులు కావచ్చు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అందరితో పాటు నేను కూడా ఒక కార్యకర్తగా మీకు ఎప్పుడు అండగా ఉండటానికి సిద్ధంగా ఉన్నా. వీలైతే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అందుబాటులో లేకపోతే నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించే దాంట్లో నిరంతరం కూడా నేను మీకు అండగా ఉంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి.